ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది శివరాత్రి వ్లాగ్ అని చెప్పేసి. మహేష్ శ్వేత పానకాలు పంచుతున్నారు. సో మొత్తానికైతే మా మమ్మీని మా పిన్నిని ఎక్కించుకొని అయితే వచ్చాం. అంటే మార్నింగ్ నుంచి కొంచెం ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఇప్పటికి 10 సార్లు పైన కిందకి పైకి తిరిగేసరికి అబ్బా
ఇంత చిన్న వయసులో ఇన్ని బాధ్యతలు పెట్టుకున్నావా?
ఎంత దారుణం అంటే వర్షం పడిపోతుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర.
హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది శివరాత్రి వ్లాగ్ అని చెప్పేసి. సో శివరాత్రి అనేసరికి అందరింట్లోని జస్ట్ ఒక టెంపుల్కి వెళ్ళడం నార్మల్గా ఎప్పుడూ చేసుకున్న పండుగ పూజలాగా చేసుకుంటారు. బట్ అంతకన్నా స్పెషల్గా ఏమైనా చేసుకుంటే మాత్రం నా కమెంట్స్లో అయితే షేర్ చేయండి. మేమైతే మాత్రం బిఫోర్ మ్యారేజ్ అలానే చేసేవాళ్ళం. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే శివరాత్రి అనేసరికి చాలా పెద్ద పండుగ అనమాట. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలా వ్లాగ్స్ అయితే ఏం పెట్టలేదు, బట్ ఈసారి అయితే చూపించాలని అనిపించింది. ఎందుకంటే టెంపుల్ వీడియో చేసేటప్పుడు ఏంటంటే చాలామంది అడిగారు కదా, సో అందుకని నాకు ఫుల్ స్వెట్ అయిపోతుంది. సో అంటే మార్నింగ్ నుంచి కొంచెం ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఇప్పటికి 10 సార్లు పైన కిందకి పైకి తిరిగేసరికి అబ్బా
ఇంత చిన్న వయసులో ఇన్ని బాధ్యతలు పెట్టుకున్నావా?
నాలో ఉన్న ఓపిక అంతా కూడా పోయిందనమాట. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అంత యాక్టివ్గా తీయగలనో లేదో తెలియదు కానీ
అయితే మార్నింగ్ పూజ అంతా అవుతునేటప్పుడు అయితే టెంపుల్‌లో నేను వీడియో ఏమి షూట్ చేయలేదనమాట. ఎందుకంటే అన్నీ అందించడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా! సో, పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత జనాలు ఇవి రద్దీ అంతా తగ్గిన తర్వాత ఒక ముహూర్తం అయితే ఉంటదనమాట. ఆ టైంలోని ఇక్కడ సింహద్వారం దగ్గర అండ్ గుడి పైన జెండాలైతే మారుస్తాం అనమాట. ఇదైతే ఇయర్‌లీ వన్స్ మారుస్తారు. అంటే ఎవ్రీ శివరాత్రికి కూడా కంపల్సరీగా మారుస్తారనమాట. సో, చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోస్‌లోని ఎవరెక్కడున్నా సరే కంపల్సరీగా శివరాత్రికి అయితే మాత్రం కంపల్సరీగా అటెండ్ అవుతామని చెప్పేసి. సో, మా మరిది అండ్ మా హబ్బీ జెండాలు కడుతున్నారనమాట. మా హబ్బీ కూడా సెలవు తీసుకుని మరీ వచ్చారు. యాక్చువల్‌గా అయితే నాకు బిఫోర్ మ్యారేజ్ శివరాత్రి అంటే నైట్ టైమ్ జాగారం ఉండడం, లేకపోతే అంటే మామూలుగా టెంపుల్స్‌కి వెళ్ళడం అలాగే తెలుసనమాట. కాకపోతే ఇక్కడ నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇక్కడ శివరాత్రి వస్తుంది అనంటే ఒక పెద్ద పండుగలాగనమాట. మొత్తం అంటే ఇక్కడ వీధుల దగ్గర ఉన్న వాళ్ళు గానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అంతమంది వస్తునేటప్పుడు ఈ సౌండ్స్ అంటే వాళ్ళు వాయించడం కానీ, ఆ గంటల సౌండ్ ఇవన్నీ కూడా అబ్బా! గూస్ బంప్స్ అయితే నిజంగా వస్తాయండి బాబు.
చాలా మంది అయితే మాత్రం లాస్ట్ టైం మా శివాలయం అని చెప్పేసి వీడియో పెట్టాను కదా, ఆ టైంలో చాలా మంది అడిగారు శివరాత్రి వ్లాగ్ కూడా మిస్ చేయకుండా పెట్టండి అని చెప్పేసి. అందుకనే మిస్ చేయకుండా ఎంత బిజీగా ఉన్నా కూడా మీ అందరూ అడిగారు కాబట్టి పర్టికులర్గా అయితే వీడియో చేయాలని అనిపించింది అనమాట. సో ఖచ్చితంగా అయితే మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ శివయ్యని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరైతే దండం పెట్టుకోండి. మాది టెంపుల్ కూడా చాలా మంది అంటే అనుకున్న కోరికలు నెరవేరాయని కూడా చెప్తూ ఉంటారనమాట. సో అందుకే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు బాగా. ఇంకోటి ఇచ్చేయండి. ఇప్పుడు పూజ మామూలుగా ఈ జెండా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ జెండాలు అవన్నీ పెట్టేసాం కదా. సో పానకం అదంతా కూడా పనిచేసి తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ పూజకంటూ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకుంటాం కదా. ఈవినింగ్ పూజ అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ ఒక లెక్కలో అవ్వేదన్నమాట. ఇప్పుడు ఇయర్ కూడా ఒకసారి చూడాలి. అంటే ఇప్పుడు ఏంటంటే సడన్గా ఎప్పుడూ లేదంట, వర్షం అయితే పడిపోయింది ఫుల్గాన. కాకపోతే ఈవినింగ్ పూజ టైంలో అయితే మీకు కూడా వీడియో చూసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది.
మహేష్ శ్వేత పానకాలు పంచుతున్నారు. మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే పూజ
మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
చేస్తున్నారు.
ఓం శ్రీ పరమేశ్వర పూజాం కరిష్యే. పంచానేశ్వర పూజాం సంకల్పం కరిష్యే. ఓం భూర్భువః స్వః తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓం నమః శివాయ పరమేశ్వరాయ పరమేశ్వర మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాల.
ఏమండి బాగా పడాలి.
అరే వాళ్ళ అమ్మలు వస్తున్నారు, మష్రూమ్ తెచ్చి ఫ్రై చేయమన్నది వాళ్ళ అమ్మ.
మా మమ్మీ ఏం చెప్పలేదు, మా మమ్మీ ఏం చెప్పలేదు.
మనం వండాలి కదా మరి. ఆ గుంటలో వస్తే పంపించి 4 ప్యాకెట్లు తెచ్చి పడా చేసి
మా మమ్మీ వచ్చేదే 3:30 ఆ టైంకి. ఆగండి, ఆ టైంకి ఇంకా పొలం అదే చేయాలి కదా.
ମୁଁ ମତେ ଭୋକ ଲାଗୁଛି। ବଙ୍କା ଗାଜର ମଗେଇଲେ ଫୁଲକୋବି ଅଛି,
ଟିକେ ବେଶୀ କରିଦେ। ତାଙ୍କର 3 ଜଣ, ఎంతమంది మీరు వస్తున్నారు?
వచ్చి అంటున్నాడండి మా పిన్ని మా మమ్మీ.
ବିନ୍ସ, ଗାଜର ଆଉ ମସରୁମ ମଗେଇଲା।
ଆଉ ଗୋଟେ ନବାତରେ ଅଛି ଘରେ ଆଣିଦେ ଯାତେ।
ଗୋଟେ ଗୋଟେ ସେଠି ଦିଆହେଇନି।
ସେଠିକି ଦିଅ ନା ଆଗ।
ଏ ଆନେ ନିజంగా వెళ్ళి పిలు।
ନା ମୁଁ ଦେଖିଛି।
ఏ నిజంగా లింగం లాగా ఉంది కదా,
ହଁ ଦେଖ ଦେଖ ଲିଙ୍ଗ ଭଳିଆ। ହଁ ଏବେ ଆଣେ ଆଣିକି ପକା।
ఆత్మలింగం.
ହଁ ଛାଡ଼ିଦେ।
అది చల్లగా అయ్యేలోపు పనిచేస్తున్నారు.
ମିକ୍ସ ହେଇଛି
మీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇలాగ ఒక గ్లాస్ ఇస్తానా?
ନବାତରେ ମିଶୁ ତାର ସେମିତି ଦରକାର ନାହିଁ ପରା। ସେଠି ଚେନ୍ ପକେଇ ପକଉନୁ ନା ଛିଡ଼ା ହଉଛି। ଏବେ ମଗା ନା, ରଖିଦେ, ଏଇଠି ରଖିଦେ, ଏଇଠି ରଖ।
వాళ్ళకి కూడా ప్రసాదం, మీరందరూ కూడా ప్రసాదం తీసుకోండి. ఏ వర్షం పడిపోద్దేమో నాకు తెలిసి. వాళ్ళు పంచే ఇదిలో ఉన్నారు.
ଛେନା ଛେନା ଦଉନୁ, ଏଇଟା ପକେଇଲେ ହବ ନା?
దాన్ని ఏమంటారు? చన్నా చన్నా చన్నాను కలిపారంట. అంటే ఒడియాలో అంటే లైక్ పన్నీర్ లాగా, పన్నీరేనంట.
ଭାଇକୁ ଡାକିବୁ, ତୋ ଭାଇକୁ।
లోపల పూజ చేస్తున్నారు. సో శివరాత్రి రోజు చాలా పని ఉంటుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి కూడా టైం ఉండదు. వెళ్తే నైట్ జాగారం చేసినప్పుడు అని చెప్పాను కదా. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే మా మమ్మీ పిన్ని వాళ్ళు వస్తున్నారనమాట. సో వాళ్ళని అయితే తీసుకుని రావడానికి స్టేషన్కి అయితే జున్ను నేను వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నాం. అంటే మార్నింగ్ ఎంత పూజ హడావిడిగా ఉందో ఈవినింగ్ అంతకు మించి ఉంటుంది. సో అందుకని ఈ రోజు అయితే నా ఫోన్ పట్టుకోవడానికి కూడా నాకు అంతగా అవ్వలేదు, కొంచెం ఎక్కువ వర్క్ అన్నట్టుగా ఉంటుంది అనమాట. వెళ్తున్నా మార్నింగ్ నుంచి బయట అక్కడ ఎంత ఎండలో కష్టపడితే ఇప్పుడు కార్ ఎక్కిన తర్వాత ఫుల్ క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది అనమాట.
ఇప్పుడు నన్ను చూడు, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత ఉల్లాసంగా ఉన్నాను.
ఏంటో ఇలా ఉంటాయి మరి. క్లైమేట్ చూసారా ఎంత బాగా మారిపోయిందో. ఇప్పటి వరకు మేము ఎండలో కష్టపడినప్పుడు మాత్రం ఫుల్ ఎండగా అయిపోయింది, ఇప్పుడేమో ఎంత కూల్ అయిపోయింది అనమాట. చూడండి శివరాత్రి రోజే కాదు, రోజు మాతో పాటు మా శివయ్య మాతో పాటు ఉన్నట్టుగా కార్లో వేసుకుని వస్తున్నాం అనమాట.
నమస్తే అత్తయ్య గారు.
సో మొత్తానికైతే మా మమ్మీని మా పిన్నిని ఎక్కించుకొని అయితే వచ్చాం. టైం చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ పూజకి అయితే స్టార్ట్ అయిపోవాలి. సో మళ్ళీ అప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే ఇలా రెడీ అయ్యా. ఇప్పుడు నేను కొంచెం ట్రెడిషనల్గా ఇలా కూడా జడాది వేసుకుని రెడీ అయ్యాను అనమాట. సో మనకి తీయడానికి ఇక్కడ వీడియో తీయడానికి ఎవరు లేరు, అందరూ కిందకి వెళ్ళిపోయారు. నేను ఒక్కరిదాన్ని ఇంకా ఇక్కడ వ్లాగ్ ఇది స్టార్ట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అదే మళ్ళీ నైట్ వచ్చేసరికి చేయడానికి చెప్పడానికి నాకు ఓపిక ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నుంచి అంటే నేను ఆఫ్టర్నూన్ నుంచి తినలేదని చెప్పాను కదా, కొంచెం అందుకనే వీక్గా అయితే ఉంది నాకు బాగా. మా మామయ్య గారు చెప్పాను కదా మీకు లాస్ట్ టైం ఒక టెంపుల్ వీడియోలో చెప్పాను కదా, శివరాత్రికి అయితే మాత్రం ఖచ్చితంగా ఫాస్టింగ్ కూడా ఎప్పుడు ఉంటారని. ఇవాళ మా మమ్మీ అండ్ మా పిన్ని కూడా వచ్చారు. సో వాళ్ళని కూడా ఇప్పుడు ఇందాక ఈవినింగ్ వెళ్ళి తీసుకొని వచ్చాం. బట్ మీకు మార్నింగ్ నుంచి వాళ్ళు కనిపించరు కాబట్టి మార్నింగ్ బ్లాగ్ అయితే ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే మెయిన్ నేను పూజకైతే వెళ్ళిపోవాలి, టైం అయితే అయిపోయింది. సో వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఆ సౌండ్స్కి వాటికి మాట్లాడడానికి అంతగా అవ్వదు కాబట్టి నేనైతే ఇప్పుడే మాట్లాడుతున్నాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాక్ వాయిస్ ఓవర్ ఇస్తే ఇస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం పూజకి. మా 10 సార్లు ఇప్పటికి ఎన్నిసార్లు కింద నుంచి పైకి ఎక్కానో తిరిగానో కానీ నాలో ఉన్న ఓపిక అయితే పోయిందనమాట. సో అది పండుగ వచ్చింది అని అంటే మా ఇంట్లోని దేవుడి గదికి మా రూమ్కి తిరిగేసరికి అయిపోద్ది మొత్తం. చూసారా నా ఫేస్ అంతా ఎంత స్వెట్ ఉందో, అలా ఉంటుంది అనమాట. మా మమ్మీ మా పిన్ని వచ్చారనమాట. జున్నుగాడు ఈరోజు పెద్దరాయుడులా రెడీ అయ్యాడు. యాక్చువల్గా మార్నింగ్ మామూలు ఫ్రాక్ వేసాను కానీ ఇప్పుడు మాత్రం కొంచెం ఎందుకు ఇలా రెడీ చేయాలని అనిపించింది నాకు. ఎంత దారుణం అంటే వర్షం పడిపోతుంది,
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
జనాలు వస్తున్న టైంకి వర్షం పడిపోతుంది. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫాస్ట్గా కానీ మనం లోపలికి కానీ వెళ్ళిపోతే అయిపోయామే. అమ్మా లోపలికి వచ్చేయండి. వర్షానికి సడన్గా ఎందుకు ఇప్పుడు కురవాలి అని అనిపించిందో అర్థం కాలే. కరెక్ట్ టైంకి నైట్ పూజ స్టార్ట్ అయ్యే టైంకి ఇలా వర్షం పడుతుంది, ఏం చెప్తాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఈవినింగ్ ఇప్పుడు పూజ టైంలోని గుడి పైన పెట్టే దీపాలు ఇవి ఉన్నాయి కదా! అంటే మార్నింగ్ అయితే జెండాలు కట్టారు కదా! ఈవినింగ్ అయితే మాత్రం గుడి పైన ఎక్కి మహాదీపం పెడతారనమాట. మా దీపంతో పాటు ఇక్కడ ఎవరైతే ఒక ఫస్ట్ ఇప్పుడు ఇయర్ గాని పెట్టారనుకోండి, ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు పెట్టాలనమాట. ఒకవేళ గాని వాళ్ళు లేరు, అవైలబుల్‌గా లేరు అని అంటే మాత్రం మనీ అయినా ఇచ్చేసి అక్కడ దీపం పెడతారనమాట కంపల్సరీగా. ఇంకా అది ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా పెట్టాలి అన్నట్టుగా ఒక ఇదనమాట.
యాక్చువల్‌గా అయితే వర్షం పడిపోవడం వల్ల జనాలందరూ బాగా తగ్గిపోయి అంటే ఎక్కువ క్రౌడ్ అన్నట్టు లేదు కానీ ఎప్పుడైతే మాత్రం బయట వరకు కూడా జనాలందరూ కూడా ఫుల్‌గా నిండుకొని ఉంటారనమాట. అండ్ చెప్పాను కదా! మా మావయ్య గారు కూడా అంటే మార్నింగ్ నుంచి ఏం తినకుండా రేపు మార్నింగ్ మళ్ళీ పూజ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఏం తినరు, ఎవరితో మాట్లాడరు. మౌనవ్రతం అనమాట. అండ్ నైట్ అంతా కూడా అస్సలు పడుకోరు. అట్‌లీస్ట్ బెడ్ మీద అంటే కొంచెం జారబడినట్టు కూడా అలా ఉండరనమాట. సో, అంత నిష్టగా చేస్తూ ఉంటారు పూజ. యాక్చువల్‌గా అయితే ఈవినింగ్ పూజ టైంలోని పార్వతీ పరమేశ్వరుల్ని చుట్టూరు టెంపుల్ చుట్టూరు తిప్పుతారు కదా! అదైతే మాత్రం బయట రథం మీద ఊరేగించాలి. కాకపోతే గుడి చుట్టూరు 3 ప్రదక్షిణాలు చేసి మళ్ళీ గుడిలో పెడుతున్నాం అనమాట. ఎందుకంటే ఇది చెప్పాను కదా మీకు టెంపుల్ వచ్చేసి చాలా ఇయర్స్ బ్యాక్ అంటే మా హబ్బీ వాళ్ళ తాతయ్య గారు వాళ్ళ తాతయ్య గారు వాళ్ళు కన్‌స్ట్రక్ట్ చేసిన టెంపుల్ అని చెప్పేసి. అప్పటి నుంచి అప్పట్లో రథం అది పెట్టి ఇలా ఎప్పుడు చేయలేదు. టెంపుల్ చుట్టూరు అలా 3 ప్రదక్షిణాలు చేసి మళ్ళీ లోపల పెట్టడం. ఇంక అప్పటి నుంచి అదే అన్నట్టు కంటిన్యూ చేస్తున్నాం అనమాట. మేబీ ఫ్యూచర్‌లో అది చేంజ్ చేసి రథయాత్రలాగా అలా చేస్తే చేయొచ్చేమో.
ఏ దిగు అందరికి.
దేవుడికి ప్రసాదం కింద అయితే మాత్రం మార్నింగ్ పానకాలు ఇవి అన్నీ పెట్టేదాంతో పాటు భాంగు కూడా కంపల్సరీగా పెడతారనమాట. అంటే గంజాయి ఇవన్నీ కూడా మిక్స్ చేసి దేవుడికి ఇష్టం కాబట్టి అది కంపల్సరీగా పెడతారు. అదైతే జెంట్స్ తీసుకుంటారు. లేడీస్‌లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనంటే అవి కూడా తీసుకుంటారనమాట.
మీ అమ్మాయిలు కొంచెం కొంచెం ఇచ్చి.
సో మొత్తానికైతే మాత్రం ఇంత వర్షంలో కూడా చాలా బాగా అయ్యిందనమాట పూజ అయితే మాత్రం. కానీ ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారు. బట్ వర్షం బాగా ఎక్కువ పడడం వల్ల అంతగా అంటే ఎవ్రీ ఇయర్ వచ్చేంత మంది అయితే నాకేం కనిపించలేదు. కానీ బట్ పూజ అయితే మాత్రం నిజంగా చాలా బాగా అయ్యింది. సో ఇప్పటికీ వర్షం చూడండి అసలు ఎలా ఉందంటే ఫుల్గా బాధేస్తుంది. చూసారా కనిపిస్తుందా లేదో. సో ఫుల్ బయట వర్షం అంతలా ఉన్నా జనాలు అయితే మాత్రం బాగా వచ్చారు నిజంగా. సో ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అయితే 12:31 అలా అవుతుంది. కాకపోతే ఇంకా ఎక్కువసేపు కానీ చేశానంటే ఇంకా పెద్ద వ్లాగ్ అయిపోద్ది కాబట్టి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు టైం అయితే 12:31 అలా అవుతుంది కాబట్టి నైట్ ఎంతవరకు తెలిగేసి ఉంటామో తెలీదు. బట్ మా హస్బెండ్ అండ్ మామయ్య గారు వీళ్ళు అంటే ఫాస్టింగ్ అంటే నాదైతే ఇక్కడితో కంప్లీట్ అయిపోయినట్టే, ఎందుకంటే ప్రసాదం అయితే తీసుకున్నాను కాబట్టి. బట్ వాళ్ళు ఏంటంటే దేవుడిని పట్టుకుని ఇదంతా కూడా ఊరేగించారు కాబట్టి రేపు మార్నింగ్ మళ్ళీ పూజ చేసి కంప్లీట్ అయిన తర్వాత దేవుడు దండం పెట్టుకుని అప్పుడు తింటారు. అప్పుడు వాళ్ళ ఫాస్టింగ్ కంప్లీట్ అవుతుంది అనమాట. సో మామయ్య గారు కూడా మాట్లాడడం అప్పుడే మాట్లాడతారు, అంటే మౌనవ్రతం కూడా అప్పుడే కంప్లీట్ అవుతుంది. సో ఇంకెంతకన్నా అయితే లైక్ చేయాలని అనుకోవట్లేదు. మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేసి కమెంట్లో మాత్రం మర్చిపోకుండా పెట్టండి నెక్స్ట్ ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలి అన్నది. ఓకేనా, బాయ్.